పొలిటికల్ భారీ పొలిటికల్ ఎర్త్క్వేక్, అనూహ్యమైన పరిణామాలు, విచిత్రమైన సంఘటనలు, పెద్ద అప్రైసింగ్, జెన్ జీ పేరు మీద అప్రైసింగ్. అసలు ఈ జెన్ జీ ఎవరు, ఈ నేపో కిడ్ ఏంటి, అసలు ఈ అప్రైసింగ్ ఎందుకు వచ్చింది? ఈ రోజు అనిశ్చిత అనిశ్చిత వాతావరణం కూడా కనపడుతుంది. అసలు ఎటు పోతుందో నేపాల్ తెలియక అయోమయ పరిస్థితి, గందరగోళ పరిస్థితి ఇవి కూడా కనపడుతుంది. ఏంటి ఎట్లా స్టార్ట్ అయింది అంటే సోషల్ మీడియా మీద ఏదైతే బ్యాన్ పెట్టాడో శర్మ ప్రభుత్వం, దానివల్ల వచ్చిందా? అసలు వేరే కారణాలు ఉన్నాయా? అసలు కారణాలు ఏంటి? అసలు జెన్జీనే ఇవన్నీ చేసిందా? ఇంకెవరు ఉన్నారా దీంట్లో ఇన్ఫిల్ట్రేట్ అయ్యారా? విదేశీ శక్తులు ఉన్నాయా? ఇవన్నీ కూడా మనం చూడాలి. అసలు చాలా నిజాలు నిజాలు అంటే మెల్లి ఒకటొకటి బయటపడుతున్నాయి ఇప్పుడు కొన్ని విషయాలు. సో అవన్నీ పరిశీలిద్దాం. ఇప్పుడు మనం చూసాం అక్కడ సుప్రీం కోర్ట్ ఆఫ్ నేపాల్ ఒక ఇరవై ఆరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పై ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని తీర్పు, అంటే నేపాల్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని. దీన్ని ముందు తీసుకువెళ్తూ అక్కడ ఉన్న ప్రభుత్వం, ఒక కూటమి ప్రభుత్వం, కేపీ శర్మ ఓలీ నాయకత్వాన ప్రభుత్వం వన్ వీక్ లోనే చేసుకోవాలి రిజిస్ట్రేషన్ అనేది ఆర్డర్ ఇచ్చింది. వన్ వీక్ లో సోషల్ మీడియాలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒక దేశంలో అయితే కష్టం. ఎందుకంటే ఇవన్నీ దాదాపు అమెరికా నుంచి ఉన్న ఇది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ ఇవన్నీ యుఎస్ నుంచి రావాలి. సో ఇవన్నీ ఆన్లైన్ ఆన్లైన్ మొత్తం ఇంత మొత్తం ఫ్లోట్ అవుతుంటాయి. కానీ ఓ దేశంలో వచ్చి రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటే కొంచెం టైం పడుతుంది. అంటే రెగ్యులేట్ చేయడానికి వాళ్ళు చేశారు. కానీ వన్ వీక్ అనగానే ఇది కుదరలేదు. కుదరకపోగానే బ్యాన్ మొదలైంది. దీనిపైన పెద్ద ఆగ్రహం, జెన్జీ స్కూల్ పిల్లలు వీళ్ళంతా రోడ్డు మీద ఎక్కారు, మనం అంతా చూసాం. రోడ్డు మీద ఎక్కడంతో ప్రభుత్వ కార్యాలయాలు దగ్ధం చేశారు, సుప్రీంకోర్టు దగ్ధం చేశారు, అదే రకంగా పార్లమెంట్ ని చేశారు. ఈ రాజకీయ నాయకులు ఎవరైతే మినిస్టర్ మినిస్టర్ వాళ్ళ ఇళ్ళంతా బంగ్లాలు కూడా తగలబెట్టారు. ఇవన్నీ మనం చూస్తాం. పోస్ట్ ఆఫీసులు, కొన్ని గవర్నమెంట్ ఆఫీసులు అవి కూడా తగలబెట్టారు. అంటే ఇవన్నీ జరగడానికి కారణాలు ఏంటి? అసలు ఇది ఒరిజినల్ రావడానికి కారణం ఆ బ్యానేనా, లేదా బ్యాన్ ఒక స్పార్కా అనేది మనం చూడాలి. అసలు జెన్ జీ అంటే కూడా ఏంటి అని కూడా మనం చూడాలి. Gen Z, G G N G Z, ఈ జెన్ జీ అనేది నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి ట్వంటీ ట్వెల్వ్ వరకు పుట్టిన వాళ్ళని జెన్ జీ అంటారు. మనం నార్మల్ గా ఇండియాలో కూడా వెళ్తే వీళ్ళంతా సెల్ ఫోన్ పట్టుకుని ఉంటారు, టెక్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి పోరాటాలు, ప్రజల ఉద్యమాలు ఇవన్నీ పట్టింపు లేదు, వేరే వాళ్ళ అసలు పక్కన వాళ్ళంతా కూడా పట్టింపు లేదు అని ఒక థింకింగ్ ఉంటుంది మనకు. అసలు పట్టించుకోరు. పాత రోజుల్లో మనం అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళం, వీళ్ళు ఇప్పుడు ఆ ఒక అనార్కీ లాగా అరాచక శక్తులుగా ఉన్నారు అని ఒక థింకింగ్ ఉంది. ఆ శక్తియే, ఆ జెన్జీనే ఈ రోజు రంగంలో దిగి నేపాల్లో ఒక అనూహ్యమైన పరిస్థితులు ఎర్త్క్వేక్ ని తీసుకొచ్చింది. ఎవరిని పట్టించుకోను అని చెప్పే మనుషులే, ఆ యూత్ యువతనే మొత్తం రోడ్డు పైన వీధెక్కారు. ఇది మనం చూస్తాం. దీనికి కారణాలు ఏంటంటే ఒకటి కరప్షన్, నెపోటేషన్, ఇన్ఈక్వాలిటీ అని అంటున్నారు. అంటే కరప్షన్ విపరీతంగా ఉంది అనేది ఇండెక్స్ లో, కరప్షన్ ఇండెక్స్ లో నేపాల్ విపరీతంగా ఉంది. దాని తర్వాత దగ్గరలో ఇండియా కూడా ఉంది ఇంటర్నేషనల్ ఇండెక్స్ లో.
కరప్షన్ పర్సీవన్ ఇండెక్స్ లో నేపాల్ ఎంత థర్టీ ఎయిట్ ఉంది, ఇండియా థర్టీ ఫోర్ అట్లా ఉంది అనమాట. అట్లాంటి థర్టీ ఫోర్ థర్టీ ఎయిట్ అలా ఉంది. తర్వాత నెపోటిజం అనేది ఒక పెద్ద ఆరోపణ. నెపోటిజం అంటే బంధు ప్రీతి, అంటే రాజకీయ నాయకులు మినిస్టర్లు అయిన తర్వాత వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబ సభ్యులకే మొత్తం ఆ డెవలప్మెంట్ చూసుకుంటున్నారు, ప్రజల డెవలప్మెంట్ చూడట్లేదు అనేది. ఇది ఎలా పడింది? నెపో కిడ్స్ అనేది, పీపుల్స్ నెపో బేబీస్, ఈ హ్యాష్ ట్యాగ్ అని ఇవన్నీ ప్రచారమైంది. ఏంటి అంటే ఈ ఎవరైతే ఈ బంధువులు ఉన్నారో, ఈ పిల్లలు ఉన్నారో, ఈ రాజకీయ నాయకులు కానీ పెద్ద పెద్ద అధికారులు, పెద్ద పెద్ద ధనికులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు వాళ్ళ లావిష్ జీవితాన్ని, విలాసవంత జీవితాన్ని ఫ్లాష్ చేయడం, వైల్ సెల్ఫీలు పెట్టి ఆ రకంగా వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం మొదలు పెట్టారు. వాళ్ళు పోస్ట్ చేయడం మొదలు పెడితే జనాల్లో ఆగ్రహం, మంట. అంటే మేమేమో సఫర్ అవుతుంటే, మేము కష్టపడి ధరలు, మేము స్కూలు, ఎడ్యుకేషన్, జాబ్ లేక మేము తిరుగుతుంటే మీరు అయాషీ చేస్తారా? నేపాల్ మా ఫండ్స్ తో మేము ట్యాక్స్ కడుతుంటే మీరు దాంతో మీరు అయాషీ చేస్తారా అనేది ఒక పెద్ద కోపం అనేది ఉంది, యాంగర్. అది సోషల్ మీడియా బ్యాన్ లో అది కూడా ఒక పెద్ద కారణం అని కూడా చెప్తారు. సో ఈ ఇన్ఈక్వాలిటీ, వాళ్ళు చెప్పేది కూడా ఇన్ఈక్వాలిటీ, అసమానత. వాళ్ళు అలా ఉన్నారు. Ten percent Nepalese rich people, వాళ్ళు మొత్తం thirty forty percent thirty percent control చేస్తున్నారు. కాబట్టి అది ఆ రిచ్ ఏదైతే కొంతమంది ధనికులు మొత్తం దేశాన్ని కంట్రోల్ చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ. భారతదేశంలో కూడా ఉంది. భారతదేశంలో కూడా top ten percent, top one percent forty percent సంపదని కంట్రోల్ చేస్తుంది. సో అసమానత, తీవ్రమైన అసమానత భారతదేశంలో కూడా అలాగే ఉంది. కాకపోతే ఇక్కడ మన నెపోటిజం, నెపో బేబీస్ వాళ్ళైతే ఫ్లాష్ ఏదైతే ఉందో రియాక్ట్ అయ్యారు, మనం రియాక్ట్ అవ్వట్లేదు. ఉదాహరణకి అంబానీ, మన ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లి చూసాం. ప్రీ వెడ్డింగ్ షూట్ కే పదిహేను వందల కోట్లు పెట్టాడు. వెడ్డింగ్ వెడ్డింగ్ కి ఒక ఐదు వందల ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. దాంట్లో మనం ఏం మాట్లాడుకుంటున్నాం? ఎంత పెట్టాడు, ఇంత దారుణం, మన ప్రజల జీవితాలు, ఇవన్నీ మాట్లాడుకోవాలి. ఆ ఆ మ్యారేజ్ లో సల్మాన్ ఖాన్ డాన్స్ చేశాడా, ఎవరెవరు సెలబ్రిటీస్ అటెండ్, సల్మాన్ ఖాన్ సరిగా డాన్స్ చేశాడా, ఎందుకు సరిగా డాన్స్ చేయలేదు, ఇది మాట్లాడి ఇది మాట్లాడుకుంటున్నాం, మనం మురిసిపోతున్నాం. అదే రకంగా మన చాలా మంది నాయకులు, ఇప్పుడు మినిస్టర్లు, వాళ్ళ పిల్లలు, అల్లుళ్ళు, వాళ్ళ మ్యారేజ్లు, వాళ్ళ లైఫ్ స్టైల్స్, వాళ్ళ పిల్లల లైఫ్ స్టైల్స్ మనం చూస్తున్నాం. సోషల్ మీడియా పోస్టులు వస్తున్నాయి. అంటే అవి మురిసిపోతున్నాం, లేదు రియాక్ట్ అవ్వట్లేదు మనం. We are we are just ఇలా ఉందా అని మురిసిపోతున్నాం. సో ఇది నేపాల్ లో ఏం జరిగిందంటే ఈ విలాసం అయాషి వ్యతిరేకంగా రియాక్ట్ అయ్యారు. ఎంతవరకు రియాక్ట్ అయ్యారు? స్కూల్ పిల్లలు కూడా రియాక్ట్ అయ్యారు. స్కూల్ పిల్లలు యూనిఫామ్ లో టైస్ వేసుకుని, యూనిఫామ్ డ్రెస్ వేసుకుని రోడ్డు మీద ఎక్కారు సెప్టెంబర్ ఎయిత్. ఇది మనం చూసాం. ఇది రావడంతో ఈ బిల్డింగ్ తగలబెట్టడంలో ఎవరు చేశారు? జెన్ జీ చేశారా, ఎవరు చేశారు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఈ జెన్ జీ అనేది యాక్చువల్లీ ఒరిజినల్ గా సెప్టెంబర్ ఎయిత్ న వాళ్ళ పిలుపు ఏంటంటే ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు మాస్ ధర్నా, పెద్ద ధర్నా అని పిలిపించారు. భారీగా ధర్నా ఉంటుంది అని పిలిపించారు. త్రీ అవర్స్ ధర్నా. కానీ ఇది ఈ రకంగా సాయంత్రం వరకు వాళ్ళు పార్లమెంట్ ని అటాక్ చేయడానికి వెళ్ళడం, కొంతమంది ఆ పార్లమెంట్ లో అటాక్ చేస్తే మళ్ళీ పోలీస్ వాళ్ళు కూడా ఓవర్ యాక్షన్ చేయడం, ఓవర్ యాక్షన్ చేయడం వల్ల కూడా కొంతమంది ప్రాణాలు ఇప్పటి వరకు ఇరవై ఆరు ఇరవై ఆరు మంది చనిపోయారని, అదే రకంగా ఆరు వేల మంది ఆరు వందల మంది తీవ్రమైన గాయాలు ఉందని మనం ఇప్పుడు రిపోర్ట్స్ చూస్తున్నాం. సో ఈ ఓవర్ రియాక్షన్, పోలీస్ ఒక ఓవర్ రియాక్షన్, శర్మ గవర్నమెంట్ ముందే రెండో ఫస్ట్ తప్పు చేసింది. సిక్స్ మంత్స్ ఇచ్చే సిక్స్ మంత్స్ లో రిజిస్టర్ చేయమని బ్యాన్ చేయడం అనేది ఫస్ట్ తప్పు. పోలీస్ ఓవర్ రియాక్షన్ కూడా రెండో తప్పు. అవి ఇంకా ఆగ్రహానికి గురి చేసింది అక్కడ ప్రజలు. ఈ కానీ ఇవన్నీ ఎక్కడ జరుగుతుంది? కాఠ్మండు, పోఖ్రా సిటీ ఏరియాలో జరుగుతుంది. ఇంకా మనకు రూరల్ ఏరియాస్ లో ఎలా జరిగింది అనేది మనకి ఇంకా రిపోర్ట్స్ రాలేదు. సో ఈ సిటీ ఏరియాస్, అర్బన్ ఏరియాస్ లో ఈ రియాక్షన్స్ వస్తున్నాయని మనం చూస్తున్నాం, మెయిన్ గా కాఠ్మండు. సో మన గోధి మీడియా మనం చూస్తున్నాం కొన్ని టీవీలు, గోధి మీడియా మనం కొన్ని గోధి మీడియా, ఇండియన్ గోధి మీడియా కూడా అక్కడ వెళ్ళి ఆ ప్రొటెస్ట్ ని కవర్ చేస్తే we are supporting you అంటే వాళ్ళు చెప్తున్నారు we don't want your support అంటున్నారు. అంటే వాళ్ళకి తెలుసు మన గోధి మీడియా అంతా చంచాగిరి మీడియా, భక్తుల మీడియా, కాబట్టి మీ సపోర్ట్ మాకు వద్దు అని వాళ్ళే చెప్పారు, వాళ్ళు రియాక్ట్ అయ్యారు. అది కూడా మనం కొన్ని చూస్తున్నాం సోషల్ మీడియా పోస్టులలో. సో ఈ పొలిటికల్ పార్టీస్ ఇల్లు, సుప్రీంకోర్టు, పార్లమెంట్ భవనాలు, గవర్నమెంట్ భవనాలు దగ్ధం చేయడంలో వేరే ఇతర అరాచక శక్తులు వచ్చాయా? అరాచక శక్తులు, రాచరిక శక్తులు అవి జాయిన్ అయ్యాయా, ఇన్ఫిల్ట్రేట్ అయ్యారా? మనం చూస్తున్నాం ఇలాంటి మూమెంట్స్, మాస్ ప్రొటెస్ట్ వచ్చినప్పుడు ఎక్కడైనా ఒక రౌడీ ఎలిమెంట్స్, గుండా ఎలిమెంట్స్ కూడా జాయిన్ అవుతుంది దాంట్లో. ఆ ముసుగులో వెళ్ళి వాళ్ళు కొన్ని అరాచకాలు చేస్తారు. ఈ మొత్తం మూమెంట్ కూడా బ్యాన్ అయిపోతుంది. జంజీ రియల్ జెన్యున్ గ్రీవెన్స్ తో వీళ్ళు ఉన్నారు, కానీ వేరే వాళ్ళు దాన్ని ఆ మూమెంట్ ని మళ్లించడానికి ప్రయత్నం కూడా చేస్తారు. సో మనం చూస్తున్నాం ఈ అలాంటివి ఉన్నాయా? ఎందుకు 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 డౌట్ వస్తున్నాయంటే ఈ శక్తులు ఇండస్ట్రీ జైల్స్ లో వెళ్ళి కొంత స్వతంత్ర పార్టీ ఓ లీడర్ ఉన్నాడు, ఆయన ఒక స్కామ్ లో అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నాడు, ఆయన రిలీజ్ చేశారు. ఆయనతో పాటు జైల్లో ఉన్న అందరినీ రిలీజ్ చేశారు, వేలాది మంది రిలీజ్ చేశారు. మొత్తానికి ఈ రోజు పదిహేను వేల ముప్పై వేల మంది ప్రిజనర్స్ రిలీజ్ చేశారు. ఆ ప్రిజనర్స్ లో దొంగతనాలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఓకే, మర్డర్ చేసిన వాళ్ళు ఉన్నారు, రేప్ చేసిన వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు బయటపడ్డారు. మరి సుప్రీంకోర్టు దగ్ధం, కోర్టులు దగ్ధం చేయడంలో ఆసక్తులేనా అని అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే కోర్టుల పేపర్స్ అన్ని దగ్ధం చేస్తే ప్రూఫ్ లేకుండా పోతాయి కదా. సో వాళ్ళు ఫ్రీగా నేపాల్లో ఇప్పుడు తిరగొచ్చు కదా, మళ్ళీ ఇంకా మానభంగాలు, మళ్ళీ దోపిడీలు చేయొచ్చు కదా. ఇవి కూడా ఒక డిస్కషన్ నడుస్తుంది అక్కడ మేధావుల్లో, నేపాల్ మేధావుల్లో ఈ రకంగా చర్చ నడుస్తుంది. అదే రకంగా హమీ నేపాల్ ఒక ఎన్జిఓ ఉంది, దానికి సుధన్ గురంగ్ అని ఆయన నాయకత్వం వహిస్తున్నాడు. దీనికి ఫండ్స్ యుఎస్ నుంచి వస్తుంది, యుఎస్ ఫర్ డెమోక్రసీ అని చెప్పి ఉంది, వాళ్ళు ఫండ్స్ ఇస్తున్నారు. సో ఆ ఆర్గనైజేషన్ కూడా ఈ మూవ్మెంట్ కి సపోర్ట్ చేసింది. మరి అది కూడా చూడాలి, సిన్సియర్ గా సపోర్ట్ చేశాడా లేకపోతే యుఎస్ చేయి ఉందా అని కూడా మనం చూడాలి. అదే రకంగా బాలన్ షా అని ఎవరైతే కాఠ్మండు మేయర్ ఉన్నాడో ఆయన కూడా సోషల్ మీడియా ఓట్లో సోషల్ మీడియాలో గెలిచాడు. ఈ కరప్షన్ కు వ్యతిరేకంగా ఆ రకంగా నిలబడి ఆయన గెలిచాడు. ఓకే, కాఠ్మండు మేయర్ ఆయన. సో ఆయన కూడా ఈ మూవ్మెంట్ సపోర్ట్ చేశాడు. కానీ ఆయన ముందు రావట్లేదు, నిన్ను పవర్ తీసుకుంటే ఆయన ముందు రావట్లేదు, సపోర్ట్ చేశాడు. కానీ ఎవరు సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళందరూ అని చూడాలి. మళ్ళీ ఇక్కడ రాచరిక శక్తులు కూడా దూరాయి అనేది కూడా చెప్తున్నారు. రాచరిక శక్తులు మనకు తెలుసు, ఎవరో తెలుసుకోవాలి. నేపాల్లో గతంలో రాజు పరిపాలించేవాడు, మొత్తం మొనార్కీ, మొత్తం నియంతృత్వం, అసలు total one man rule. Monarchy అంటేనే అదే, రాజు పరిపాలన ఎట్లా ఉంటుంది, వన్ మ్యాన్ రూలే ఉంటుంది. సో అలాంటి దానిపైన నేపాల్లో తిరుగుబాటు చేసి ప్రజలందరూ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పెద్ద రెవల్యూషన్ తీసుకొచ్చి ఆ మొనార్కీని నాశనం చేసి దాన్ని కూలదోసి ఓ డెమోక్రసీని ఏర్పాటు చేసుకున్నారు, ఓ కాన్స్టిట్యూషన్ ని ఏర్పాటు చేసుకున్నారు. దీంట్లో చాలా మంది పార్టీలు ఇన్వాల్వ్ అయ్యి ఆ రకంగా చేశారు. సో ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్ నుంచి అది నడుస్తుంది కొత్త కాన్స్టిట్యూషన్ అవన్నీ. అంటే పదిహేడు సంవత్సరాలు ఒక ఒక రకంగా లేట్ డెమోక్రటిక్ కంట్రీ అని చెప్పొచ్చు, యంగ్ డెమోక్రటిక్ కంట్రీ అని చెప్పొచ్చు నేపాల్. ఒక కొంత ప్రాంతం యంగ్ డెమోక్రటిక్ కంట్రీ. సో దీంట్లో చర్నింగ్ ప్రాసెస్ అని నడుస్తుంది. సో ఈ నేపాల్ లో గత ఫిఫ్టీన్ ఇయర్స్ లో మనం చూస్తే కరెంట్ పవర్ అనేది చాలా చోట ఎలక్ట్రిసిటీ అని వెళ్ళింది, అదే స్కూల్స్ చాలా వచ్చాయి, కొన్ని డెవలప్మెంట్ కూడా జరిగాయి, లేదు కాదని కాదు. కానీ కరప్షన్ నెపోటిజం అనేది ఇప్పుడు ఈ మధ్య అది పెద్ద ఇష్యూ అయిపోయింది. అది ఒక పాయింట్ మనం చూస్తున్నాం చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా. ఇప్పుడు బంగ్లాదేశ్ లో జరిగింది గత సంవత్సరం సంవత్సరం అయింది, అనిశ్చితి ఏర్పడింది. హసీనా గవర్నమెంట్ ఒక ఒక రకంగా బాగా డెవలప్మెంట్ చేసేది ఆమె, కానీ తర్వాత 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 ఆమె కొంచెం రిప్రెసివ్ అథారిటేరియనిజం ఇవన్నీ పెరిగింది, డిక్టేటర్షిప్ పెరిగింది అని ఆమె మీద ఒక ఆరోపణ. దానివల్ల స్టూడెంట్స్ యూత్ అందరు కలిసి అక్కడ కూడా ఒక పెద్ద ఇలాంటి మూవ్మెంట్ తెచ్చారు. ఆమె పారిపోయి ఇండియాలో ఉంది మనం చూస్తున్నాం. ఇప్పుడు అక్కడ వేరే వేరే శక్తులు దాంట్లో చేరారు ఆ మూవ్మెంట్ లో మూవ్మెంట్ లో చేరి ఇప్పుడు కొంత కొన్ని శక్తులు మతోన్మాద శక్తులు అయితే అక్కడ బంగ్లాదేశ్ లో ఇప్పుడు సెక్యులర్ కాన్స్టిట్యూషన్ ఉంది, తీసేయమంటున్నారు. ఇస్లామిక్ రూల్ పెట్టాలి, ఇస్లామిక్ కాన్స్టిట్యూషన్ పెట్టాలి లైక్ పాకిస్తాన్ అని చెప్పి చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ తిరోగమన శక్తులు కూడా చేరుతాయి. ఒక ఒక అలజడి తీసుకొచ్చి ఒక అప్రైసింగ్ రావడం ఒక భాగం, ముందు తీసుకోవడానికి ప్లాన్ చేయాలి. కొంత శక్తులు బ్యాక్ తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తే ఇది నేపాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి. నేపాల్లో ఇంకోటి హసీనా పైన ఇంకోటి ఆరోపణలు ఏమంటే యుఎస్ కూడా దాంట్లో ఉందా ఆమెని కూలదోయడంలో అలా ఉంది. ఎందుకంటే సెయింట్ మార్టిన్ ఐలాండ్ అని ఉంది బంగ్లాదేశ్ దగ్గర. ఆ సెయింట్ మార్టిన్ ఐలాండ్ ని అమెరికా అడుగుతుంది, మాకు ఇవ్వండి, మేము నేవల్ బేస్ పెట్టుకుంటామని బే ఆఫ్ బెంగాల్ లో. అది ఈమె నిరాకరించింది. మేము లేదు, మేము యుద్ధం దానికి మేము వ్యతిరేకం, మేము యుద్ధాలు ఈ నేవల్ బేస్లు ఈ కంట్రీ మీద ఇన్స్పైర్ చేయడము ఇవన్నీ మాకొద్దు, మాకు డెవలప్మెంట్ కావాలని చెప్పింది. సో తిరస్కరించింది. సో అమెరికా కుట్ర ఉందా అని మనకు తెలియదు. పాకిస్తాన్ లో కూడా చూసాం. పాకిస్తాన్ లో ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వం ఒక ఉన్న ప్రభుత్వాల్లో ఒక పాజిటివ్ ఉన్న ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాన్ని కూడా కూల్చాడు. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్ నేను అమెరికా మాట నేను వినను, మీ సైన్యం మాట వినను అని చెప్పాడు. మేము డెమోక్రసీ, డెమోక్రటిక్, మేము పీపుల్స్ ప్రజల మాటలు వింటాం, మేము ఆర్మీ మాట వినాం అన్నారు. సో ఆర్మీ యుఎస్ వీళ్ళిద్దరు కలిసి ఆయన్ని దింపి ఈ రోజు ఆయన జైల్లో ఉన్నాడు, ఏమో పనికిరాని కేసు వేసి ఆయన్ని జైల్లో పెట్టారు. సో ఇవన్నీ మనం చూస్తున్నాం, ఇవన్నీ కూడా జరుగుతాయి. శ్రీలంకలో కూడా జరిగింది, ఇలా అలజడి వచ్చింది, ప్రజలందరూ రోడ్డు మీద వచ్చారు. ఆ రాజపక్ష ఆ ప్రభుత్వం అంతా దిగిపోయారు, రాజీనామా చేశారు అవన్నీ. కానీ తర్వాత ఎలక్షన్, ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరిగింది. ఆ ఎలక్షన్ లో మొత్తానికి జేవీపీ అనే పార్టీ, దిశానాయక్ పార్టీ వాళ్ళు క్లియర్ కార్యాచరణ ఒక గోల్స్ ని పెట్టి వాళ్ళు వచ్చారు. మేము ఇది ఇది చేస్తాం, ఇది చేయడానికి ప్రయత్నం చేస్తాం అని చెప్పి వాళ్ళు వచ్చారు. ప్రజలు కూడా ఆదరించారు. ఇది ఒక భాగం. సో ఇదే మళ్ళీ అమెరికాలో కూడా జరిగింది. Ten fifteen years back Occupy Wall Street అనేది ఒక ఉద్యమం జరిగింది. స్టూడెంట్స్, యూత్ అక్కడ కూడా ఆక్యుపై వాల్ స్ట్రీట్ అంటే వాషింగ్టన్ లో ఏదైతే వాల్ స్ట్రీట్ ఉందో, వాల్ స్ట్రీట్ స్టాక్ మార్కెట్ లో అక్కడ Wall Street, Occupy Wall Street అని ఆక్యుపై చేశారు. యూత్ స్టూడెంట్స్ అంతా మంత్స్ టుగెదర్ ఆక్యుపై చేశారు. ఆక్యుపై రాత్రి పగళ్ళు అక్కడే ఉన్నారు. ఏమంటే ninety nine percent versus one percent అన్నారు. అంటే వన్ పర్సెంట్ ఏదైతే ఉందో ఆలిగార్కి, కార్పొరేట్ శక్తులు, బిజినెస్ వాళ్ళు, పొలిటీషియన్స్, వీళ్ళు వ్యతిరేకంగా ninety nine percent common people మేము పోరాడుతున్నాం, మాకు ఈ వన్ పర్సెంట్ వద్దు, నైన్టీ నైన్ పర్సెంట్ డెవలప్మెంట్ కావాలి అని చెప్పి మంచి జెన్యున్ డిమాండ్స్ తో వాళ్ళు ముందు వచ్చారు. కానీ అక్కడ ఏమైందంటే ఇవన్నీ స్పాంటేనియస్ గా జరిగింది. సోషల్ మీడియా పోస్టుల్లో ఆ రకంగా మొబిలైజ్ అయ్యి జనాలు వచ్చారు. తర్వాత ఆర్గనైజ్డ్ లీడర్షిప్ లేకపోవడం వల్ల అది ఫిజిల్ అవుట్ అయింది. సో ఇది ఇక్కడ కూడా ఆర్గనైజ్డ్ లీడర్షిప్ లేదు. జెన్జీ స్పాంటేనియస్ గా వచ్చింది, ఆర్గనైజ్డ్ లీడర్షిప్ లేదు. ఇప్పుడు కర్ఫ్యూ విధించారు ఆర్మీ, ఆర్మీ టాక్స్ పిలుస్తున్నారు జెన్జీని. మరి ప్రెసిడెంట్ పౌడల్ కూడా ఆయన చాలా experienced and respected politician, respected president Ramachandra Rao Paudel అని ఆయన కూడా వాళ్ళని టాక్స్ లో పిలిచాడు. బాబు, మనం కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం రాజ్యాంగం ద్వారా మీ మీ డిమాండ్స్ ని, మీ జెన్యున్ డిమాండ్స్ ని సాధించుకోవాలి, పరిష్కరించుకోవాలి, శాంతియుతంగా పరిష్కరించుకోవాలని ఒక మంచి పిలిపించాడు. కానీ ఈ ఆర్మీ పెద్ద డౌట్, ఈ ఆర్మీ ప్రెసిడెంట్ ని బైపాస్ చేస్తుందా, నెగ్లెక్ట్ చేస్తుందా, లేదా ఆర్మీ ప్రెసిడెంట్ ఇద్దరు కలిసి చేస్తున్నారా? ఆర్మీ బైపాస్ చేసి చేస్తే డేంజర్, ఎందుకంటే మళ్ళీ పాకిస్తాన్ దాకా వెళ్ళిపోతుంది, వేరే రూట్ లో వెళ్ళిపోతుంది. మళ్ళీ మిలిటరీ రూల్ వచ్చేస్తే అది నియంత్రిత రూల్ లో వెళ్ళిపోతుంది. ప్రెసిడెంట్, పాకిస్తాన్ వీళ్ళందరూ కలిసి, ప్రెసిడెంట్ అండ్ ఆర్మీ ఇద్దరు కలిసి ఒక ప్రాసెస్ ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనం చూసాం సుశీలా కర్కి అనే పేరు ముందు వచ్చింది. ఆర్మీ ఇంటరిమ్ ప్రైమ్ మినిస్టర్, ఆవిడ రిటైర్డ్ అయినా ఆమె కరప్షన్ వ్యతిరేకంగా నీతి నిజాయితీ కట్టుబడిన మనిషి. Chief Justice of Nepal, Chief Justice, Supreme Court Chief Justice ఆవిడ రిటైర్డ్. ఆవిడని పెట్టారు ఇంటరిమ్ దీంట్లో పెట్టారు కొంతమంది. కానీ దాంట్లో కూడా లుసగులుసలు ఉన్నాయి. జెన్ జీలో జెన్ జీలో ఇది కూడా లుసగులు ఉన్నాయి. మేము ఈ ఈమె కాదు ఇంకో క్యాండిడేట్ పెట్టాలి, ఆ ఇంకో క్యాండిడేట్ ఎవరు ఆ జైలు నుంచి విడిపించిన స్కామ్ మనిషి ఆయన పెడతారా, అది కూడా పెద్ద డేంజర్ ఉంది. ఆయన స్కామ్ లో ఇరుక్కున్న మనిషి ఆయన రిలీజ్ చేశారు ఈ మూమెంట్ లో, ఆయన ఆయన్ని కూడా ఈ దీంట్లో తీసుకొస్తే మళ్ళీ మీరు ఏదైతే పోరాటం చేశారో అది కరప్షన్ వ్యతిరేకంగా, మరి కరెక్ట్ మనిషినే పెడితే ఎట్లా? సో ఇవన్నీ వాళ్ళలో ఒక లుసుగులు నడుస్తుంది, ఇంటర్ కాంట్రాడిక్షన్స్ నడుస్తుంది. సో ఈ దీంట్లో what next అనేది ప్రాబ్లం, what next alternative ఏంటి, ప్రత్యామ్నాయం ఏంటి, నేపాల్ ఎటువైపు పయనం పయనం చేయాలి, ఒక క్లారిటీ ఉండాలి. ఇప్పుడు జెన్ జెడ్ లో కూడా నాయకత్వం, యూత్ నాయకత్వం వాళ్ళు కూడా చాలా క్లియర్ గా మైండెడ్ గా కూర్చొని వాళ్ళందరి ఆపస్ లో మధ్యలో వాళ్ళ మధ్యలో డిస్కషన్ చేసుకొని ఒక they should have a clear program what how to go about. Next ఒక ఇంటరిమ్ గవర్నమెంట్, తర్వాత ఎలక్షన్, తర్వాత వీళ్ళందరూ కూడా నిలబడచ్చు, మంచి క్యాండిడేట్స్ నిలబడాలి కూడా ఎలక్షన్ లో. కరప్షన్ వ్యతిరేకం చేసి మేము కులదోషం తర్వాత వెళ్ళిపోయాం, కులదోసిన తర్వాత ఏంటి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ కూడా ఉండాలి. సో ఆ రకంగా ఓ పరిస్థితి. అరాచక శక్తులు, ఈ రాచరిక శక్తులు ఏదైతే మొనార్కీ రాజా ఈ ఎవరైతే పరిపాలన ఉన్నారో వాళ్ళు మళ్ళీ తిరిగి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఈ ఉద్యమాన్ని వాడుకుంటున్నారు. వాళ్ళు ఆల్రెడీ మార్చ్ లో కొంచెం కొంచెం గడబడి చేశారు, వెయ్యి రెండు వేల మందితో ర్యాలీ అవన్నీ పెట్టారు. రాచరి తిరిగి మా రాజే కావాలి అని, తిరిగి రాజు అంటే తిరిగి నియంతృత్వం. కాబట్టి నేపాల్ ఆ రకంగా కాకుండా ఇప్పుడున్న కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం ప్రకారం డెమోక్రటిక్ రూల్, కానీ ప్రజా వైపు ప్రో పీపుల్ రూల్ అనేది తీసుకురావాలి. ఈ కరప్షన్ నెపోటిజం ని ఎలిమినేట్ చేయాలి. ఎవరైతే ఈ కరప్షన్ ఎలిమినేషన్ చేశారో వాళ్ళపైన యాక్షన్ కూడా తీసుకోవాలి, లీగల్ యాక్షన్ తీసుకొని వాళ్ళని పనిష్మెంట్ చేయాలి, అంటే చట్ట ప్రకారమే చేయాలి. సో హింసకి దారి లేకుండా ఆ రకంగా ఒక క్లియర్ నేపాల్ ప్రజలందరికీ ఉపయోగపడేటట్టు చేయాలి. కానీ ఇవన్నీ మనం చూస్తున్నాం గ్రామాల్లో ఎట్లా ఉంది రియాక్షన్, గ్రామాల్లో విలేజెస్ అక్కడ వీళ్ళందరూ ఎక్కువ పాల్గొన్నట్టు లేదు. సో వాళ్ళ రియాక్షన్ వేరే ఉంటుంది, వాళ్ళ రియాక్షన్ కూడా కనుక్కోవాలి. ఇంకా రిపోర్ట్స్, ఇంకా టైం కావాలి మనకు. ఏమంటే ఇప్పుడే నాలుగు రోజులు అయింది. సో వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతున్నారో కూడా చూడాల్సి వస్తుంది. సో we hope Nepal ఒక ఒక మంచి ఉద్యమం అయితే మంచి ఉద్దేశంతో స్టార్ట్ అయింది. ఆ మంచి పొలిటికల్ ఎక్వెక్ ఇది రావాల్సిందే. ఆ వాళ్ళ చైతన్యానికి జోహార్. కానీ ముందు కూడా ముందు ఒక దారి కూడా వాళ్ళు సరి అయిన దారిలో వెళ్తే బాగుంటుంది, నేపాల్కే బాగుంటుంది, ప్రజలు కూడా బాగుంటుంది, ఇండియా అన్ని దేశాలు కూడా బాగుంటుంది. Thank you for watching Jwala channel.